Welcome to today Telangana news channel. Karimnagar Prajavani news.
అల్గునూరు డంపింగ్ యార్డును తొలగించాలని కోరుతూ 8వ డివిజన్ ప్రజలు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. అదేవిధంగా తమ డివిజన్లో శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని కోరారు. ఆటోనగర్లోని డంపింగ్ యార్డు ద్వారా నిత్యం పొగతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాధితులు ఆరోపించారు. పలుమార్లు ప్రజాప్రతినిధులు, అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అధికారులు తక్షణమే స్పందించి తక్షణమే డంపింగ్ యార్డును తొలగించాలని డిమాండ్ చేశారు.
మాది కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు. మాది కరీంనగర్ కార్పొరేషన్ 8వ డివిజన్. మా ఊర్లో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటంటే, ఒకటి మానేరు రివర్ ఫ్రంట్లో భాగంగా శ్మశాన వాటిక పోయింది. అందుకోసం శ్మశాన వాటిక, నూతన శ్మశాన వాటికను కేటాయించి అన్ని హంగులతో నూతన శ్మశాన వాటిక నిర్మించాలని ఈరోజు కలెక్టర్కు వినతి పత్రం అందజేశాము. దాంతోపాటు మా అలుగునూరును ఆనుకొని ఉన్న డంపింగ్ యార్డు వల్ల కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. మా గ్రామంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరూ శ్వాసకోశ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. దానిని కూడా అక్కడి నుండి తొలగించాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిపై అధికారులు స్పందించాలని కోరుతున్నాము. అలాగే ఇది ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేని విషయాలు కాబట్టి దీనిని అందరూ పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నాము.
పేరే?
అనిల్ కుమార్, అలుగునూరు.